నమస్తే, welcome to R K news. Wanaparthy జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని బీపీఆర్ గార్డెన్లో కొత్తకోట పట్టణ మరియు మండల విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, పార్లమెంటు అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఆల వెంకటేశ్వర్ రెడ్డి, అంజన్న యాదవ్, చిట్టెం రామ్మోహన్ రెడ్డి, రాజేందర్ రెడ్డిలు పాల్గొన్నారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ప్రశ్నించండి, అలాగే మన హయాంలో ఇచ్చిన పథకాలను గుర్తు చేసి ఓట్లు అడగాలి. అంబేద్కర్ కు భారతరత్న ఇవ్వకుండా అవమానిస్తే telangana లో kcr ముఖ్యమంత్రిగా అతిపెద్ద విగ్రహం పెట్టి సెక్రటేరియట్ కు అంబేద్కర్ పేరు పెట్టి గౌరవించింది బీఆర్ఎస్ పార్టీ. ఎటు చూసినా నీటి కష్టాలు పట్టించుకునే నాదుడే లేడు. బీజేపీ ప్రభుత్వం పాలమూరుకు ఏమి ఇవ్వలేదు. రైల్వే లైన్లు, పరిశ్రమ ప్రాజెక్టు, మెడికల్ కాలేజ్ ఇవ్వలేని పార్టీ ఎలా ఓట్లు వేయాలో ప్రశ్నించండి. పార్లమెంటు అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గత kcr ప్రభుత్వ హయాంలో దేశంలోనే అద్భుత పథకాలు అమలు చేశారు. కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులను తెచ్చిన ఘనత కేసీఆర్దే. బీజేపీ, కాంగ్రెస్ మోసపూరిత హామీలను ప్రజలకు తెలియజేయాలి. అనంతరం మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధ్యం కాని హామీలతో ప్రజలను పంపించి అధికారంలోకి వచ్చిందని, ఎన్నికల నుంచి గుణపాఠం నేర్చుకుని వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఎంపీ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డి గెలిపించుకుందామని అన్నారు.
ప్రెస్ ప్రెస్ సోదరులకు కూడా అవకాశం ఇవ్వండి సీట్లు. మీరు కార్యకర్తలు ఇతర వైపు కూర్చోండి, అలా ప్రెస్ వాళ్ళు కూర్చుంటారు. సన్మాన కార్యక్రమం నడుస్తున్నది. మిగతా ఎవరు ప్రజాప్రతినిధులు ఉంటే వేదిక మీదకి వచ్చి కూర్చోవాలి. అందరూ ముఖ్యులే కాబట్టి ఎవరు పేరు పెట్టి పిలిచలేం కాబట్టి కౌన్సిలర్లు కానీ, కోఆప్షన్లు కానీ, అదేవిధంగా మండల ప్రజాప్రతినిధులు ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఇన్ఛార్జీలు, వార్డు ఓడిపోయిన వార్డు ఇన్ఛార్జీలు కూడా వేదికని కోరుతున్నాం. రాబో ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో మనం ఎలా అనుసరించాలనే ముఖ్య కార్యకర్తలను సమావేశం నిర్వహించారు. మనం ఒక్కసారి కష్టపడితే మన కాన్స్టిట్యున్సీలో పెద్ద మెజార్టీ వస్తుంది. ఆలన ఆధ్వర్యంలో మన కార్యకర్తలు ఈ మూడు నెలలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మనకు అందరికీ తెలుసు. అందరూ కసి మీద ఉన్నారు. జనాలు కూడా ఆల్రెడీ ఎందుకు వేసిన ఓటు అనే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఈ దిశానిర్దేశం చేయడానికి మన మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మరోసారి ముచ్చటగా రెండోసారి.
నుంచి ఇంకా పెరిగే అవకాశమే ఉంటుంది తప్ప తగ్గే అవకాశం ఉండదు. ఓన్లీ ప్రజల దగ్గర పోయి మనం కదిలియాలి, వాస్తవాలు చెప్పాలి, కాంగ్రెస్ వాడు ఏం మోసం చేసిందో చెప్పాలి. కానీ కదిలిస్తే చాలు తప్పనిసరిగా ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇరవై ఎనిమిది రోజులు జిద్దు మీద పనిచేయాల్సిందిగా కోరుకుంటూ పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికీ, నాకు చాలా గ్రామాలు ఉన్నాయి ఇక్కడ ఈ మండలంలో కూడా, సరే కొన్ని గ్రామాల్లో మనం వాళ్ళని చూసి నేర్చుకోవాలి.
ఒక గ్రామంలో లీడ్ ఎట్లా వచ్చింది, ఒక గ్రామంలో మైనస్ ఎందుకు అయింది, ఎవరు ఎవరి మూలంగా అయింది? ఎమ్మెల్యే తప్ప ముఖ్యమంత్రి గారు తప్ప. మా తప్పులుంటే నిజంగా రెండు గ్రామాల్లో మైనస్ కావాలి. మనం ఆడ సేమ్ పని చేసినాం, ఈడ సేమ్ పని చేసినాం, కానీ ఒక గ్రామంలో లీడ్ వస్తుంది ఎట్లా, ఇంకో గ్రామంలో లీడ్ రాలేదు ఎట్లా? అంటే మనలో ఏదో లోపం ఉంది, మీలో ఏదో లోపం ఉంది, లేదు నాలో ఏదో లోపం ఉంది. ఆ లోపాలను మనం సరిదిద్దుకోగలిగితేనే రాజకీయాల్లో నెక్స్ట్ ఇంకో పదిహేను ఇరవై ఏళ్ళు నిలబడగలుగుతాం. ఇయ్యాలని కూడా మనం ఆ అహం అనేది తగ్గించుకోకపోతే, ఇప్పటికీ ఆ ఈగోలు తగ్గించుకోకపోతే, ఇప్పటికీ అందరినీ కలుపుకోవాలన్న తపన మీకు లేకపోతే ఎన్నడూ కూడా రాజకీయాల్లో రాణించలేరు. ఆ తప్పును సరిదిద్దుకోవాలి, కార్యకర్తలను కాపాడుకోవాలి, కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాలి, యూత్ను తప్పనిసరిగా ఎంకరేజ్ చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఎన్నికలలో పోటీ చేస్తే ఓడించిందే కాంగ్రెస్ పార్టీ. ఇది కూడా చరిత్ర తెలవాలి కొత్త తరం వాళ్ళకు. అంతటి మహనీయుణ్ణి ఆనాటి నుంచి ఈనాటి వరకు బ్రతికున్నప్పుడు అవమానించిండ్రు. ఆయన పరమపదించినాక కూడా అంబేద్కర్ అవమానిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇది చాలా మంది కాంగ్రెస్ లో ఉండే వాళ్ళకు కూడా తెలియదు పాపం. ఈ విషయాలు వెల్లడిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కింది స్థాయిలో ఉండేటువంటి వాళ్ళకు ఆ పార్టీకి ఉండేటువంటి అహంకారం అది. ఆ పార్టీ అంటే వాళ్ళ సొంత జాగీర్ అన్నట్లు, తాము తప్ప ఈ ప్రపంచంలో ఎవరు గొప్పోళ్ళు లేరనేటువంటి అహంకారం ఆ పార్టీకి. ఆ పార్టీకి కేంద్ర బిందువు. ఇక అటువంటి కాంగ్రెస్ పార్టీ దాని నేతృత్వంలో telangana లో ప్రభుత్వం ఏర్పడ్డది. సరే, నిజం చెప్పాలంటే కాంగ్రెస్ గెలవలే telangana రాష్ట్రంలో, బీఆర్ఎస్ ఓడిపోయింది. మనం ఓడిపోయినాం, కాంగ్రెస్ గెలవలే. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ప్రజలు సంబరాలు చేసుకోలే. అర్రే ఇట్లయిపోయా మేము ఇట్లా అనుకోలేదు కదా అని ఇటు ఇట్లా అన్నారు తప్పిస్తే అబ్బా గెలిచింది కాంగ్రెస్ అని ప్రజలు ఎక్కడ సంబరాలు చేసుకోలే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల సంబరాలే తప్ప రాష్ట్రంలో మొన్న సర్కారు ఏర్పడ్డప్పుడు గెలిచినప్పుడు ప్రజల సంబరాలు లేవు, మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ప్రజల సంబరాలు చేసుకోలే. అంటే కొన్ని గంటల్లోనే ఒక అపరాధ భావన, ఒక పశ్చాత్తాప భావన, అరే పొరపాటు అయిపోయి ఇట్లయిపోయా కదా అని. ఇగో అది ఇలా నూట యాభై రోజులు సమీపించే వరకు తీవ్రమైనటువంటి వ్యతిరేకతగా రూపాంతరం చెందింది. దాన్ని ప్రజల్లోకి ఇంకా తీసుకుపోయేటువంటి బాధ్యత మనందరికీ కంపల్సరీ తీసుకొని పోవాలి.